హాయ్ అండి, ఈరోజు అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. అక్క వాళ్ళ ఇంట్లో ఈరోజు సామాన్లు తోమాలని చెప్పి పిలిచింది.
అక్క వాళ్ళ ఇంట్లో అయితే సామాన్లు అయితే
నేను మా మరదలు అయితే సామాన్లు తోమడానికి వచ్చేసాం.
అక్క సామాన్లు తోమడానికి అన్నీ పెట్టేస్తా
ఎలా కూర్చోన్నానో చూడు, ఆటకెక్కేసాను అనమాట. ఆటకెక్కేసి సామాన్లన్నీ కిందికి దించేసాను. అక్క అయితే అవన్నీ బయట వేస్తుంది.
ఏంటండి మా మరదలు చూస్తా ఉండండి ఆమెను కూడా.
వీళ్ళకి బాల్కనీ ఉండదు, ఇంకా తోముకోవడానికి అయితే బాత్రూంలోనే వేసి తోముకోవాలి. బాత్రూములు చూస్తే చిన్నగా ఉంటాయి.
ఇవన్నీ తీసుకున్నా
ఒకరే తోమాలి, ఒకరే తనే కడుక్కోవాలన్నమాట. మన ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నా మనం షాప్కి వెళ్ళామంటే అరే ఇది బాగుంది, ఇది కొనుక్కోవాలనిపిస్తుంది.
తీస్తాను వదిన. ఇదిగోండి నేను మా మరదలు అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము.
కొనేటప్పుడేం బాగానే ఉంటుంది, తోమేటప్పుడైతే ఎలా అనిపిస్తుంది అంటే ఇన్ని సామాన్లు తోముకోవాలా, అవన్నీ మళ్ళీ తుడిచి పైన పెట్టుకొని సర్దుకోవాలంటే చాలా కష్టం అనిపిస్తుంది.
సామాన్లు చూడండి, కొనేటప్పుడేమో అల్లదాన్ని ఇల్లదాన్ని కొనుక్కోవాలని కొనేసుకుంటాము. తోమేటప్పుడు సంవత్సరం సంవత్సరం అవి వేసుకో ఎందుకు కొన్నావురా అని అనిపిస్తుంది. అంగడి పోయేటప్పుడు మాత్రం అది బాగుంది అది తీసుకోవాలి, ఇల్లది బాగుంది ఇది తీసుకోవాలి అనుకుంటాం.
పండగలు ఎందుకు ఆడవాళ్ళ కోసమే వస్తాయి కావాలా. ఆ దుమ్ము ధూళి అంతా దులిపేసరికి మనకు దుమ్ము ధూళి వదిలిపోతుంది.
ఈ సామాన్లు తోమి సర్దేటప్పుడు దోల తీరిపోద్ది.
నేను అన్నీ ఇస్తా ఉంటే మా మరదలు అయితే దించుతూ ఉంది. ఇదైతే దేవుడి గది.
ఇంకా టిఫిన్ చేయలేదు, ఇప్పుడైతే టిఫిన్ చేస్తుంది.
అక్క ఇంకా టిఫిన్ చేయలేదు. మా బాబుకైతే అన్నం వండేసింది, వాడి కోసం స్కూల్కి పంపించాలని అన్నమే తింటుందన్నమాట.
మా అమ్మయ్య హెడ్ కానిస్టేబుల్.
ఇవన్నీ అయితే ముందుగా సర్దేసుకుంది. ఈయన మా మామయ్య గారు హెడ్ కానిస్టేబుల్. ఈ బొమ్మలు, ఈ కబోర్డ్ అయితే ముందే తుడిచేసుకుందంట అక్క. ఇంకా బెడ్రూమ్ వరకు ఖాళీ ఉన్నమాట పిలిచింది. ఇంకా వచ్చి అవన్నీ తోమేసాము. ఇంకా ఇవన్నీ అయితే తుడిచేసి
మేము వచ్చేసరికి అక్క కొన్ని అయితే తోమేసి పెట్టింది.
మేము వచ్చేసరికి అయితే ఈ ఇత్తడి సామాన్ అంతా తోమి పెట్టేసుకోంది, తోమి తుడిచి పెట్టేసుకోంది అనమాట.
అయితే తోమి పెట్టేసింది
ఈ ఇత్తడి సామాన్ అంతా తోమడానికి అయితే ఒక చెయ్య ఒక కప్ ఇదైపోతుంది.
ఇక్కడ ఒకరు తోమితే ఇంకొకరు కడగడానికి ఉండదు, ఒక్కరే తోమాలి, ఒక్కరే కడగాలి.
తిను మా మరదలు తోముతుంది. అదో ఇంకా ఇంకొకరు వెళ్ళి కడగడానికైతే ఉండదు ఇక్కడ. మాకంటే పల్లెటూరు కాబట్టి పల్లెటూరులో ఎంతమంది అయినా వేసుకొని కడుక్కోవచ్చు.
ఇక్కడ సెల్ఫ్ అంతా ఫుల్గా సర్దేసుకుంది.
ఇది బట్టల సెల్ఫ్. బట్టల సెల్ఫ్ అయితే ముందే సర్దేసుకునింది అక్క. ఇదైతే మా బుడ్డాడికి బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు.
సెల్ఫ్ అయిపోయింది,
టెడ్డీ బేర్ ఎలా ఉందో చూడండి కూర్చొని.
మళ్ళీ సెల్ఫ్లోకి వెళ్ళిపోదాం.
దాన్ని అయితే సెల్ఫ్లో పెట్టేసింది అక్క, దుమ్ము పడుతుందని. వాడి అన్నీ చిన్నప్పుడు అన్నీ ఒక దాంట్లో కట్టిపెట్టిందంట. వాళ్ళ అక్క కూతురో కొడుకో పుడితే వాళ్ళ అక్క పిల్లలకి ఇవ్వాలని చెప్పనని.
నోటి నిండా గుప్పు. నేను ఇప్పుడు చేస్తా.
మా అక్క అయితే మొక్కజొన్నలు ఉడకబెట్టింది. అవి గుప్పుడు తెచ్చి మా మర్దల నోట్లో అయితే పోసింది.
ఏం కూర చేసావు?
మా మర్దలంటే మా తమ్ముడు భార్య అయినా కానీ మాకు మంచి ఫ్రెండ్లీ అనమాట.
తాలింపును
అంటే వదిన మర్దలు కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్లో ఉంటారు కదా, మేమైతే అట్లా ఉన్నాము, ఫ్రెండ్స్ లాగా అయితే ఉంటాము.
ఫైనల్గా అయితే తోమడం అయిపోయింది.
మొత్తం అయితే తోమేసి తుడిచేసి పెట్టేసాం.
తోడొచ్చడం లాస్ట్.
ఇంక ఇవన్నీ సర్దుకోవడమే.
ఇంకా కబోర్డ్ క్లీన్
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సర్దడం ఉంది.